సెప్టెంబర్ 17 అంటేనే ఇది హిందువులకు ముస్లింలకు జరిగినట్టు, మతాల మధ్య మతాల మధ్య జరిగినట్టు ఒక క్రియేటింగ్ ఈ తెలంగాణలో చేయబడ్డది. ఇది ముమ్మాటికి సరైనది కాదన్నది ఎంసీపీఐగా ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు తెలియచేయడం జరుగుతున్నది. ఒకవేళ ఆనాడు మతాలకు మధ్య మతాల మధ్య జరిగి ఉంటే ఆనాడు నిజాం నవాబుకు వ్యతిరేకంగా సాహిత్యాన్ని రాసి, పేపర్లు రాసి నిజాం నవాబ్ ఆగడాలను ప్రజల్లో ఎండగట్టిన ఆనాడు నిజాం నవాబ్ పరిపాలనకు వ్యతిరేకించిన ముస్లిము రచయితలు ఎంతో మంది ఉన్నారు. షేక్ బందగి ముస్లిం నవాబుల పరిపాలనలోనే చనిపోయాడు. మఖ్దూం మొహియుద్దీను ముస్లిం రాజుకు వ్యతిరేకంగా పోరాడారు. అనేక మంది కూడా ముస్లిం రాజ్యానికి వ్యతిరేకంగా, ఆ యొక్క దుర్మార్గానికి వ్యతిరేకంగా, ఆ దోపిడీ వ్యతిరేకంగా, ప్రజల మీద అణచివేతకు వ్యతిరేకంగా పోరాడు తప్ప మతాలకు మతాలకు ఆనాడు జరిగిన పోరాటం కాదు. కాబట్టి ఈ పోరాటంలో గ్రామాలు గ్రామాలు ప్రజలు కులాలకు మతాలకు వ్యతిరేకంగా ముందుండి పోరాటంలో పాల్గొన్నారు. ఆనాడు రాజులకు, పటేల్ పటివార్లకు, జాగీర్దారులకు, జమీందారులకు వెట్టి చేసే సాకలి వాళ్ళు, మంగలి వాళ్ళు, కుమ్మరి కమ్మరి అనేక వాళ్ళు కూడా ఈ పోరాటంలో పాల్గొన్నారు తప్ప ఎక్కడ మతానికి అనుకూలంగానో ఒక మతానికి అనుకూలంగా.